హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను mister R. Friends, Allu Arjun versus Revanth Reddy, ఇది వినడానికి కొంచెం డిఫరెంట్గా ఉన్నా కూడా ఇదే నిజం. ఎందుకంటే రేవంత్ రెడ్డి అసెంబ్లీ వేదికగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు. దానికి కౌంటర్గా అల్లు అర్జున్ ప్రశ్న పెట్టి చెప్పాడు. అయితే ఆ రేవంత్ రెడ్డి చెప్పింది వర్షన్ వేరు, అలాగే అల్లు అర్జున్ చెప్పిన వర్షన్ వేరు, రెండిటికి కూడా అసలు సంబంధమే లేదు. అదే రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు, అల్లు అర్జున్ ఏం చెప్పాడో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళ ఇద్దరిలో ఏది కరెక్టు ఏది రాంగ్ అనేది మాత్రం మీరే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అల్లు అర్జున్ వర్షన్ కంటే కూడా ముందు నేను రేవంత్ రెడ్డి వర్షన్ చెప్తాను. రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే, థియేటర్కి రావడంపై సీఎం వాదన చెప్పాడు. అంటే రేవంత్ రెడ్డి వాదన చెప్తున్నాడు. ఆ రోజు రాత్రి సంధ్యా థియేటర్ దగ్గరికి రావద్దని పోలీసులు చెప్పగా అల్లు అర్జున్ మాత్రం వచ్చారని, రావడమే కాకుండా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ జంక్షన్ నుంచే కారు రూఫ్ టాప్ నుంచి లేచి అభివాదం చేస్తూ హడావుడి చేయడం వల్లే ఇదంతా జరిగిందని CM Revanth Reddy assembly అన్నారు. అంటే ఆ ఎవరైతే ఆ చనిపోయిన రేవతి ఉన్నారో, ఆ చనిపోయిన రేవతి కొడుకు ఎవరైతే తేజ ఉన్నాడో, సాయి తేజ హాస్పిటల్ ఉన్నారో, ఆ జరగడానికి కారణం ఏంటంటే ఆయన థియేటర్ రావడంపై సీఎం చెప్పిన వాదన. దానికి అల్లు అర్జున్ చెప్పిన వాదన ఏంటంటే, తనకు పోలీసులు పర్మిషన్ ఉందని, సెక్యూరిటీ పరంగా పోలీసులు అన్నీ చూసుకున్నారని అల్లు అర్జున్ అన్నారు. తను కారు రూఫ్ నుంచి పలకరించింది కేవలం థియేటర్ దగ్గరకి మాత్రమేనని, అది కూడా పోలీసులు ఒక్కసారి అభిమానులకి కనిపిస్తే వాళ్ళు దారి ఇచ్చేస్తారని అంటుండటంతో అలా లేచి నమస్కారం పెట్టి పక్కకు జరగమని అభిమానులకు చెప్పినట్టు అల్లు అర్జున్ ఆ థియేటర్ రావడంపై అల్లు అర్జున్ వివరణ ఇచ్చాడు. సీఎం ఇలా చెప్పాడు. ఇంకా రెండో అంశం ఏంటంటే, సినిమా చూడడంపై సీఎం ఏమన్నాడంటే, అల్లు అర్జున్ సినిమా చూస్తున్నప్పుడు థియేటర్ బయట క్రౌడ్ బాగా పెరిగిపోవడంతో తొక్కిసలాట, రేవతి మృతి విషయాన్ని ఆయన చెప్పి అక్కడి నుంచి ఆయన్ని పంపించడానికి ప్రయత్నించగా ఆయన టీం పోలీసుల్ని కనీసం కలవనివ్వలేదు. చివరికి అరెస్ట్ చేయాల్సి వస్తుందని డీసీపీ జరిగిన విషయం చెప్పడంతో అప్పుడు థియేటర్ నుంచి అల్లు అర్జున్ బయటకు వచ్చారని CM Revanth Reddy చెప్పారు. అంటే ఇది ఒక బిగ్ అలిగేషన్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన చనిపోయినని చెప్పినా కూడా ఆయన బయటికి రావడానికి ఇష్టపడలేదని చెప్పేసి CM Revanth Reddy చెప్పారు. దానికి అల్లు అర్జున్ ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, అసలు తన దగ్గరికి పోలీసులు ఎవరూ రాలేదని అల్లు అర్జున్ అన్నారు. తొక్కిసలాట జరిగిందని, ఒకరు చనిపోయారనే విషయము అప్పుడు తనకు తెలియదని, ఆ విషయం మర్నాడు తనకు తెలిసి సాకయ్యానని, తను తీసిన సినిమాని తనే చూడలేదని, థియేటర్లో దాన్ని చూడడం ద్వారా అభిమానులు తనను ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో తద్వారా నెక్స్ట్ తను ఎలా సినిమా తీయాలో తెలుసుకోవడం కోసమే సినిమాకి వెళ్ళానని అల్లు అర్జున్ చెప్పారు. అంటే ఆ ఏదైతే CM Revanth Reddy చెప్పిన విషయానికి ఆయన కౌంటర్గా ఈ ఆన్సర్ అయితే ఇచ్చారు.
ఇంకొక మూడో అంశం ఏంటంటే రెండోసారి అభివాదంపై, అంటే మళ్ళీ ఆయన థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన అభివాదం చేశాడు. ఆ అభివాదంపై సీఎం ఏం చెప్పాడంటే, అల్లు అర్జున్ థియేటర్ నుంచి పంపించాక అప్పుడు కూడా ఆయన థియేటర్ నుంచి వెళ్ళిపోతూ తిరిగి ఆ కారు సంబంధించిన ఏదైతే రూఫ్ టాప్ ఉందో నుంచి లేచి అభిమానులకు అభివాదం చేస్తూ వెళ్ళారని, ఒక మహిళ చనిపోయినా అల్లు అర్జున్కి అదేం పట్టలేదని, పిల్లాడు ఆసుపత్రిలో ఉన్నా పట్టించుకోలేదని CM Revanth Reddy అయితే చెప్పారు. అది అయితే దానికి కౌంటర్గా మన అల్లు అర్జున్ ఏమన్నారంటే, రెండోసారి అభివాదంపై అల్లు అర్జున్ వాదన ఏంటంటే, థియేటర్ నుంచి వెళ్ళిపోయినట్లు అల్లు అర్జున్ చెప్పారు, మళ్ళీ అభివాదం చేసినట్లు చెప్పలేదు. ఈ విషయాన్ని ఆయన కావాలని స్కిప్ చేశారా అనే డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆయన అయితే ఆ విషయాన్ని ఎక్కడ ఆయన ప్రెస్ మీట్లో మెన్షన్ చేయలేదు. అయితే మర్నాడు విషయం తెలిసాక ఆసుపత్రి వెళ్ళాలని అనుకోగా అప్పుడు కేసు నమోదవడంతో వెళ్ళొద్దని తన లీగల్ టీం చెప్పిందని చెప్పేసి అల్లు అర్జున్ అయితే ఈ మూడు విషయాలు చెప్పారు. అంటే CM Revanth Reddy చెప్పిన మూడు విషయాలు ఇట్లా ఉంటే అల్లు అర్జున్ చెప్పిన మూడు విషయాలు అలా అవుతున్నాయి. అంటే CM Revanth Reddy చెప్పిన దానికి అల్లు అర్జున్ చెప్పిన దానికి ఎక్కడ కూడా పొంతం లేదు. ఇతనేమో తెలిసే ఆమె చనిపోయినా తెలిసినా కూడా థియేటర్లో ఉండి చూశాడని రేవంత్ రెడ్డి చెప్తే, అల్లు అర్జున్ మాత్రం నాకు అసలు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నాకు ఆ విషయం చెప్పలేదు, నాకు థియేటర్ యాజమాన్యం వచ్చి కేవలం బయట క్రౌడ్ ఉంది మీరు వెళ్ళిపోమంటే వెళ్ళిపోయి అన్నారు. తర్వాత ఆమె చనిపోయిన తర్వాత కూడా అల్లు అర్జున్ బయటకు వచ్చి కార్ రూఫ్ టాప్ మీదకి వెళ్ళి అభివాదం చేసి వెళ్ళాడు. అంటే చనిపోయినా కూడా కనీసం అతనికి సానుభూతి కూడా లేదంటూ CM Revanth Reddy చెప్తే, అల్లు అర్జున్ మాత్రం లేదు లేదు నాకు పోలీసులు చెప్తేనే నేను కార్ రూఫ్ టాప్కి వెళ్ళి అభివాదం చేసాను, ఎందుకంటే నేను హ్యాండ్ వేవ్ చేస్తేనే అభిమానులు పక్కెళ్తారని చెప్పేసి అని చెప్పాడు. ఇది వాళ్ళిద్దరి మధ్య, అంటే వాళ్ళిద్దరి మధ్య ఏం చెప్పిన వర్షను ఆయన చెప్పిన వర్షను, అదే ఎవరు రైటు ఎవరు రాంగ్ అనేది మాత్రం మీరే డిసైడ్ చేసి కింద చెప్పండి. ఎందుకంటే ఈ సీఎం వర్షన్ ఇలా ఉంది, అల్లు అర్జున్ వర్షన్ ఇలా ఉంది. అయితే అల్లు అర్జున్ రైటా లేదా CM Revanth Reddy రైటా అనేది మీరే కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఎవరి వాదనలు వాళ్ళకైతే ఉన్నాయి. అయితే ఈ మొత్తం తతంగంలో నష్టపోయింది ఎవరంటే ఒక సామాన్య జనమ, సామాన్య ఆడియన్ ఎవరైతే ఉన్నారో రేవతి, ఆయన ఆమెకు సంబంధించిన ఆమె కొడుకు ఎవరైతే ఉన్నారో సాయితేజ, ఇప్పుడు ఆ సాయితేజ హాస్పిటల్లో ఉన్నాడు. సో అంటే 4,000 5,000 ఖర్చు పెట్టి సినిమాకి వెళ్ళి నష్టపోయింది సామాన్యుడే. సీఎం వర్షన్ అలా ఉంటే అల్లు అర్జున్ వర్షన్ ఇలా ఉంది. మరి ఎవరు రైటు ఎవరు రాంగ్ అనేది మీరే కింద కామెంట్లు తెలియజేయండి. అలాగే మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Mr.RConnects అని యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేసి మన నోటిఫికేషన్ పొందండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.